ఛానలుకి స్వాగతం. ఈ రోజు నుండి 2036 వరకు కుంభరాశివారు నక్కతోక తొక్కినట్లే వారి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. అయితే కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ రోజు నుండి 2036 వరకు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి తలరాత మార్చే వ్యక్తి ఎవరు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నక్కతోక తొక్కినట్లుగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారో కూడా తెలుసుకుందాం. అలాగే ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే ఈ సింహరాశి వ్యక్తులు వారి జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా వీరు అధిక ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ఈ రోజు నుండి గ్రహస్థితి వీరికి పూర్తిగా అనుకూలంగా ఉంది. వీరికి రాజయోగం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా తలరాత మార్చే వ్యక్తి మీ జీవితంలోకి వచ్చేశారు. అంటే అది ఏ రకంగా అయినా కావచ్చు, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాక అనేది జరిగిపోయింది. అంటే మీరు వారిని ప్రత్యక్షంగా చూడొచ్చు, లేకపోతే పరోక్షంగా వారి వల్ల మీకు మేలు జరగవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో ఒక వ్యక్తి రాక అనేది అనేక రకాల శుభ ఫలితాలను మీకు అనుగ్రహిస్తుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలో వారి వల్ల ఎన్నో రకాల అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల రావటం, అలాగే ప్రమోషన్లు రావటం ఈ యొక్క పరిస్థితికి కారణం మీ జీవితంలోకి వచ్చినటువంటి వ్యక్తి. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో దినదినం వారి యొక్క వ్యాపారాన్ని అద్భుతంగా కొనసాగించటం, అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లటం, అంచెలంచెలుగా మీరు అభివృద్ధి చెందటం, అలాగే మీరు వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యాపారాలు మొదలుపెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. 2036 వరకు ఇక మీకు తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్ల మీద ప్రమోషన్లు మీకు వస్తాయి. ఆర్థిక పెరుగుదల అధికమవుతుంది. ఈ విధంగా మీ యొక్క కుటుంబ జీవితం కూడా చాలా ఆనందంగా గడిచిపోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఉద్యోగ జీవితంలో మీకున్న సవాళ్లను మీరు అధిగమించగలుగుతారు. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన విజయాలను పొందుకుంటారు. అలాగే మీరు ఎటువంటి అవకాశం కోసమైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. కళలు, సాహిత్యం, మీడియా, సినిమా, టీవీ రంగాలకు సంబంధించి ఎవరైతే ఎటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే విదేశీయానం కూడా లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా అతి త్వరలో సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే అవివాహితులు ఉన్నారో వారికి చక్కటి భాగస్వామి లభించటం, అతి త్వరలో మీ యొక్క పెళ్లి జరిగిపోవటం, అలాగే మీ యొక్క వైవాహిక జీవితం సుఖ సంతోషాలతో సాగిపోవటం, ఇటువంటి మార్పు మీ జీవితంలో ఉండబోతుంది. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీ జీవితంలో మీరు సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్ళటానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక వ్యక్తి కారణంగా ఉన్నారు. మీ తలరాత మార్చే వ్యక్తి మీ జీవితంలోకి వచ్చారు. తన మూలంగా మీ జీవితంలో మీరు ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను పొందుకుంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి, హనుమాన్ చాలీసా పఠించాలి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. దీనివల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, ఈ రోజు నుండి 2036 వరకు కుంభరాశి వారి యొక్క జీవితంలో తలరాత మార్చే వ్యక్తి ఎవరు, అలాగే నక్కతోక తొక్కినట్లుగా ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.